హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు కదా, మనమైతే రెగ్యులర్గా కొబ్బరికాయలు దేవుని కొడుతూ ఉంటాము. దానిపైన ఇలా వచ్చేసిన ఈ చిప్పలని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా డెకరేట్ చేసుకొని చూ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. Simple and easy. ఎలా చేయాలో చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇక్కడ నేను వచ్చేసి రెండు చిప్పలు తీసుకున్నాను అనమాట. ఒకటి చిన్నది, పెద్దది. కొంచెం రౌండ్గా ఉన్నది మాత్రం చూసి తీసుకోండి. దానిపైన వీడియోలో చూపించినట్టుగా శాండ్ పేపర్ తీసుకొని మొత్తం ఇలా రబ్ చేశాను. దానిపైన పీచులాగా ఉంటుంది కదా, మొత్తం అనేది పోతుంది చూడండి, పొట్టులాగా వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా కూడా చేసుకోవచ్చు అనమాట. దానిపైన ఉన్న పీచు లాగా ఉన్నది పౌడర్ మొత్తం కూడా పోయిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఈ చిప్పలు అనేది ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నాను కదా, కొంచెం రౌండ్గా ఉన్నది తీసుకొని ఫస్టే చూసి సెట్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ రెండింటిని పొట్టు తీసేసిన తర్వాత ఇలా వచ్చేసాయి. దీనికి ప పెద్ద చిప్ప తీసుకొని దానిపైన హోల్ లాగా చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే ఇలా నేను మేకు పెట్టి కొట్టాను. అలా కొట్టినప్పుడు అయితే ఇక్కడ సైడ్కి పర్రెలాగా వచ్చిందనమాట. జాగ్రత్తగా కొట్టండి, ఎందుకంటే మొత్తం చిప్ప అనేది వేస్ట్ అయిపోతుంది హోల్ అనేది సరిగ్గా రాకపోతే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంసీల్ తీసుకున్నాను. దీంట్లో వచ్చే టూ పార్ట్స్ అని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసితే బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు జాయింట్ అంటే గమ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత నేనైతే చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకొని ఇలా ఒక శివుని బొమ్మలాగా రెడీ చేస్తున్నాను. మీ ఇంట్లో కనుక శివుడు ఉంటే, చిన్న విగ్రహం లాగా ఉంటే కనుక స్కిప్ చేసేయండి, డైరెక్ట్ అదే పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ కొబ్బరి చిప్పకు సరిపోయినట్టుగా ఇలా శివుణ్ణి అయితే రెడీ చేసుకుంటున్నాను చూడండి. ఇది గాలి తగిలితే గట్టిగా అయిపోతుంది అనమాట. గాలి తగిలే కొద్దీ డ్రై అయిపోతూ గట్టిగా అయిపోతుంది, ఎందుకు పనికిరాదు. అందుకే మెత్తగా ఉన్నప్పుడు మాత్రమే తొందరగా మనకు నచ్చిన షేప్లో పెట్టేసుకోవచ్చు. ఇలా నాకు నచ్చినట్టుగా నేను చిన్న శివుని విగ్రహం రెడీ చేసుకున్నాను, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన దాంతో ఇక్కడ చిన్న చిప్ప కింద పెట్టేసి దానిపైన ఫెవికాల్ పెట్టేసి ఈ ఎంసీల్ పెట్టేసి మళ్ళీ ఫెవికాల్ పెట్టేసి పెద్ద చిప్ప తీసుకున్నాను కదా, దాన్ని వీడియోలో చూపించినట్టుగా ఇలా పెట్టాలి. ఒక గూడు షేప్లో అంటే వస్తుందన్నమాట. మనం చేసుకున్న హోల్ అనేది కరెక్ట్గా పైకి పెట్టే వచ్చేటట్టుగా చూసుకోండి. ఆ హోల్ చుట్టూ కూడా ఎంసీల్ అనేది ఇలా పెట్టేసుకోండి, ఎందుకంటే దానిపైన ధూప్ స్టిక్ పెట్టు పెట్టుకుంటే అది నిలబడుతుందన్నమాట. ఈ ఎంసీల్ పెట్టకుంటే అస్సలు నిలబడదు. ఇవన్నిటిని బాగా డ్రై అయిపోనివ్వాలి. అంతకుముందే నేను వచ్చేసి ఇక్కడ శివునికి మూడు నామాల్లాగా పెట్టేశాను అనమాట. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ మీ నేనైతే బ్లాక్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, డైరెక్ట్గా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవచ్చు. లేదు అంటే మీకు నచ్చినట్టుగా లేసెస్తో డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇక్కడ బ్లాక్ కలర్ పెయింట్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ పెయింట్ అనేది లోపల బయట మొత్తం కూడా వేసేసుకొని మొత్తం బ్లాక్ కలర్ థీమ్లో చేశాను అనమాట. ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత చూడండి ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో డెకరేట్ చేసుకోవడమే. ఇక్కడ నేను శివుణ్ణి రెడీ చేసుకున్నాను కదా, దానిపైన ఇలా నామాలు కనబడడం కోసం గోల్డ్ కలర్తో ఇలా మూడు నామాలు వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నా కలర్ రాళ్ళతో ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఏ ఎలాంటి డెకరేషన్ పీస్ లాగా ఉంటే కూడా లేస్లు కానీ ఏమైనా కూడా చుట్టూ కూడా షెల్ చుట్టూ కూడా స్టిక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రియల్ ఫ్లవర్స్ పెట్టడానికి ట్రై చేశాను, కానీ శివుడు కనిపించట్లేదు కదా, అందుకే రెండు పక్కల పెట్టేశాను. ఇవి వచ్చేసి ధూప్ స్టిక్స్. ఈ ధూప్ స్టిక్స్ అనేటివి పైనుంచి పొగరావు, ఇవి మధ్య కింద మధ్యలో ఒక హోల్ ఉంటుందన్నమాట. హోల్లో నుంచి పొగ అనేది వస్తుంది. ఇది బాగా ఇట్లా అంటించిన తర్వాత మనం హోల్ పైన పెట్టుకున్నాం కదా ఎంసిల్, దాని మీద పెట్టుకున్నామంటే పొగ అనేది కిందికి వస్తుంది, చూసారు కదా. అందుకే ఇక్కడ హోల్ అనేది స్ట్రేట్గా పెట్టుకోమన్నాను. ఆ హోల్ నుంచి పొగ అనేది శివుడి మీద పడేటట్టుగా పెట్టుకోండి. ఇక్కడ కొంచెం అటు ఇటు అయిందనమాట, అందుకే మీరు చూ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కరెక్ట్గా చూసి పెట్టుకోండి. ఇలా శివుడి మీద పొగ పడుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది పాజిటివ్గా. చూడండి, చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా ఈ వేస్ట్ అనుకునే కొబ్బరి చిప్పలు పడేయకుండా ఇలా ట్రై చేయండి. మనం పడేసే కొబ్బరి చిప్పలను ఎంత బాగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చో చూసారు కదా. ఇంకా మీకు నచ్చినట్టుగా ఎక్కువగా లేసులు పెట్టి కుందన్స్ అవి పెట్టి కూడా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా రెడీ చేసుకున్నాను బ్లాక్ కలర్ థీమ్లో. చూడటానికి కలర్ఫుల్గా స్టోన్స్తో చాలా బాగా అనిపించింది. మీరైతే ఈ కొబ్బరి చిప్పలతో ఏం చేశారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.